Good morning Power five T V. ఈరోజు నిర్మల్లో నిర్మల్ కేంద్రం ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో మన రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గృహ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రివర్యులు నిర్మల్కు వచ్చినటువంటి సందర్భంగా పలు ఉద్యోగ సంఘాల నాయకులు, పలు ఉద్యోగస్తులు, శిశు సంక్షేమ శాఖకు సంబంధించిన అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు, సూపర్వైజర్లు, టీఎన్జీఓస్ అధ్యక్షులు మరియు కాంగ్రెస్ నా కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ నిర్మల్ జిల్లా పిసిసి అధ్యక్షులు కూచాడి శ్రీహరిరావు గారు, మరి మాజీ ఎమ్మెల్యే ఖానాపూర్ రేఖా శ్యామ్ శ్యామ్ నాయక్ గారు తదితరులు, నిర్మల్ ప్రాంత చుట్టుపక్కల ప్రజలు మరి పెద్ద సంఖ్యలో సీతక్కకు ఘనస్వాగతం పలుకుతూ మరి సీతక్కకు పలు విన్నపాలు విన్నపించారు. పలు అర్జీలు కూడా దరఖాస్తులు సీతక్క దృష్టికి తీసుకెళ్లారు. మరి మంత్రివర్యులు అన్నీ క్లుప్తంగా చూస్తూ ఓపికగా వారు చెప్పినటువంటి విషయాలను గమనిస్తూ ఎప్పటికప్పుడు సాధ్యమైనంత త్వరగా మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తానని మాట ఇవ్వడము, మరి ఈ యొక్క జనాలను ఇంత పెద్ద స్పందన వస్తుంది అని సీతక్క గారు కూడా అనుకోలేదు కావచ్చు. మరి చాలా పెద్ద సంఖ్యలో నిర్మల్ పట్టణంలో ఆమెకు ఘన ఘన స్వాగతం పలికి పెద్ద సంఖ్యలో ఆమెకు విన్నపాలు విన్నవించారు. తదితర సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ సీతక్కను చూడడానికి, సీతక్కతో మాట్లాడడానికి, సీతక్కకు పలు సమస్యలు చెప్పుకోవడానికి ఆసక్తిని కనబరిచినారు. అదేవిధంగా మరి మంత్రివర్యులు కూడా ప్రతి ఒక్క సమస్యను త్వరలో సాధ్యమైనంత త్వరలో పరిష్కరిస్తామని కూడా అందరికీ మాట ఇవ్వడం జరిగింది. మరి పార్లమెంటు ఎలక్షన్స్ రాబోతున్న సందర్భంగా ఈ పార్లమెంటు ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని కైవాసం చేసుకోవాలన్న ఒక ఉద్దేశంతో మరి ఈరోజు రాజరాజేశ్వర గార్డెన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో మీటింగ్ ఉన్నందున నిర్మల్ను సందర్శించి మరి పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆదిలాబాద్ జిల్లాను పర్యటిస్తున్న సందర్భంగా ఆమెకు తెలంగాణ Power Five Tv తరపున స్వాగతం, సుస్వాగతం. ఎటువంటి ఆరబాటాలు లేకుండా సామాన్యంగా సామాన్య ప్రజలతో, ఉద్యోగులతో, ఉద్యోగ ఉపాధ్యాయులతో, ఉద్యోగ నాయకులతో, కాంగ్రెస్ కా కార్యకర్తలతో ప్రతి ఒక్కరితో ఆమె మాట్లాడుతూ మీ సమస్యలు త్వరలోనే పరిష్కారం అవుతాయని కూడా వారికి ధైర్యాన్ని చెబుతున్నారు. సీతక్కను మన ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జిగా కూడా నియమించడం మనం ఇంతకుముందే చూసినాం. కాబట్టి ఈరోజు నిర్మల్లో పెద్ద ఎత్తున జనాలు పెద్ద సంఖ్యలో వచ్చి సీతక్కకు కంగ్రాచులేషన్స్ చెబుతూ వారి యొక్క సమస్యలను చెబుతున్నారు. మంత్రివర్యులు సీతక్క గారితో ఖానాపూర్ మాజీ ఎమ్మెల్యే రేఖా శ్యామ్ నాయక్ గారు కూడా ఎంబడి ఉన్నారు. పిసిసి అధ్యక్షులు, పిసిసి జిల్లా అధ్యక్షులు కూచాడి శ్రీహరిరావు గారు కూడా ఎంబట ఉన్నారు. మరి నిర్మల్ జిల్లా ముఖ్య నాయకులు, కాంగ్రెస్ ముఖ్య నాయకులు కూడా మన సీతక్క ఎంబట ఉన్నారు. సీతక్కకు చూస్తున్నాం మనం, అంగన్వాడీ కార్యకర్తలు బోకే ఇచ్చి, పుష్పగుచ్చం ఇచ్చి ఆ వాళ్ళ యొక్క సమస్యల కొరకు ఒక విన్ విన్నవించుకుంటున్నారు. మరి అంగన్వాడీ ఇప్పుడు సీతక్క గారు కూడా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులుగా ఉన్నందున వారి వారి డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆఫీసర్స్, వారి డిపార్ట్మెంట్కు సంబంధించిన ఆఫీసర్స్ కూడా వచ్చి బోకేనిచ్చి సీతక్కకు మరి కృతజ్ఞతలు చెప్తూ శాల్వాలు కప్పుతూ వారి యొక్క సమస్యలను చెప్తున్నారు. మరి సీతక్క అందరినీ ఒక్కొక్కరిని కలుసుకొని మరి ఆలింగనం చేసుకొని వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తున్నారు. మరి మహిళా ఉద్యోగులకు కూడా సీతక్క మంత్రివర్యులు మరి మిఠాయిని కూడా తినిపిస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. ఘనంగా ఇంత క్రేజీ ఉన్నదని మనం ఎవరిమి ఎవరు కూడా అనుకోలేరు. సీతక్కకు పెద్ద మొత్తంలో జనాలు వస్తారని కూడా ఊహించలేదు. సాధారణంగా సాధారణ వ్యక్తిగా ఆమె అందరినీ కలుసుకొని ప్రయత్నం చేస్తున్నారు. విజువల్ విజువల్ చూస్తున్నాం మనం ఇప్పుడు. దాదాపు అర్ధ గంటకు పైన అర్ధ గంటకు పైన ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో అందరినీ ఉద్యోగ ఉద్యోగస్తులను కలుసుకోతందుకు చూస్తున్నారు. ఎస్ఎస్సిఏ ఉద్యోగులను కూడా ఇప్పుడు రెగ్యులర్ కొరకు వారు విన్న విన్నవించినట్లు మనకు చూస్తున్నాం. ఎస్ఎస్సి ఉద్యోగులు ఇంతకుముందు కూడా వారు సమ్మె చేయడం జరిగింది నలభై రోజులు. వారి సమస్యలను కూడా వారు కూడా సీతక్కను కలిసి వారి సమస్యలను కూడా పరిష్కరి పరిష్కార పరిష్కార కొరం విన్నవించినట్లు మనం చూస్తున్నాం. ఇది మన మంత్రివర్యులు మంత్రి గృహ సారీ గ్రామీణ అభివృద్ధి శాఖ. Welcome to Power Five T V. ఈరోజు బుధవారము తెలంగాణ మంత్రివర్యులు.